సత్యనారాయణ గోపాల దుర్గా దేవతాభ్యో నమః. శ్రీ భవానీ వెంకటవారి రాజరాజేశ్వర భక్త మార్కండేయ.
చంద్రకళాధరి శాంకరి లలితే చంద్ర సహోదరి శ్రీకరి లలితే చంద్రమండల వాసిని లలితే త్వాం ప్రణమామి సదా శ్రీలలితే.
దుష్టదానవ
వినతో.
చూడక నేనుండగలనా? నీ కొండకు
ఓం శ్రీ స్వామి.
జయము జయము దుర్గమాత జయము. ఈ జగాన సాటి ఎవ్వరే.
ఎందుకు
బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతీల పదపెన్న, బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతీల
నీకు జగన్మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
హిమవింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు.
హిమవింధ్య పర్వతాలు దేవతలకు నిలయాలు.
దట్ట నిజముగా నీవు రత్న గర్భమే ఓయమ్మ నీకు.
నిజముగను రత్న గర్భమే ఓ అమ్మ నీవు.
జయము జయము దుర్గమాత జయము నీకు జగన్.
ఉత్తమ శ్లోకో అస్తు. పశ్యతి పుత్రం పశ్యతి ఏవం విదుషోగ్నిహోత్రం జుహ్వతి యహుచేన ఏవం వేద వరోదం మద్భో మద్భో వరోదం వరోదం మద్భ మద్భో రోషతే ప్రప్రోషతే రోషతే ప్రాణేరభిమన్యమానే పుత్రే పౌత్రే శ్రీవర్ధదాం దీర్ఘమాయుః విష్ణుశ్చ శ్రియం దదాతు సర్వా దేవతా అమృతం దదాతు సర్వదిగ్భాగే బ్రహ్మా దేవత అస్తు. వేదమాతలు కదా, వేదమాతలు సిద్ధి భక్త మార్కండేయ కృపాకటాక్ష సిద్ధిరస్తు. గాయత్రి మాత భక్త మార్కండేయ భవానీ శంకర పార్వతి ఇష్టకామనా ఫల సిద్ధిరస్తు. అక్కడి నుంచే నమస్కారం చేయండి అందరికీ.
జగములనే జగయిత్రి ఆరతి గైకొను.
శ్రీరాష్ట్ర శ్రియాం గీతయామాసం శ్రియామసి మానవయుగం శీర్జాతవేదో జాతవేదో కామశ్యం పురుషం జగత్ అభిప్ర నారాయణ.
శ్రీకరి హరి ఓం నమో శరణంటి శ్రీరాజరాజేశ్వరి అందుకో
సర్వదేవతలకు నిలయమైనటువంటి శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో ఎన్నో సంవత్సరాలుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిలయమై మరి కోరుకున్న వారికి కొంగు బంగారమై అమ్మవారి సన్నిధిలో ఈ యొక్క దేవాలయంలో ఎన్నో దేవాలయాలు పురుడు పోసుకొని స్థానిక అయ్యప్ప దేవాలయం కానీ, షిరిడి దేవాలయం కానీ, నవదుర్గ దేవాలయం కానీ మరి ఇక్కడి నుంచి కార్యక్రమాలు చేసుకొని మరి ఈ రోజున ఆ ఒక రూపం దాల్చడం జరిగింది. మరి ఇదే సన్నిధిలో ప్రతి సత్సంగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ శివుని సన్నిధిలో, అలాగే శుక్రవారం రోజున కూడా ఇక్కడ అమ్మవారి సన్నిధిలో సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు లలితా నామాలు మరి భక్తి పాటలతో కీర్తనలతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ రూపొందించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి భక్తులు మాతలు కూడా అధిక సంఖ్యలో రావడం, మరి కార్యక్రమాంతరం కూడా స్వామివాదంగా అల్పాహార కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముందున్నటువంటి పదిహేడవ తేదీ సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి స్థానిక అంగడి బజార్లో అంగరంగ వైభవంగా మరి దేవాలయానికే ప్రముఖమైన స్థానంలో ఉండి మరి జగిత్యాల పట్టణంలోనే ప్రప్రథమంగా చేసినటువంటి ఈ యొక్క సీతారాముల కళ్యాణ కార్యక్రమం భక్తులు దాదాపు పదివేల నుంచి పన్నెండు వేల మంది భక్తులు ఈ కార్యక్రమానికి హాజరై అన్నదాన ప్రసాద కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి మరి పెద్ద కార్యక్రమంలో భక్తుల సహాయ సహకారాలు కూడా తప్పక ఉండాలి. మరి సహకారంగా మీ శక్తానుసారం బియ్యమే కానీ, పప్పులే కానీ, నూనెలే కానీ, ధనమే కానీ సాయం చేయండి. ఇవి లేని వారు కూడా శ్రమ రూపేణ కూడా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సేవా కార్యక్రమాలు ఇక్కడ అందించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసి కోరుతున్నాం. ఒకరోజు ముందు పదహారవ తారీఖున సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఎదుర్కోలు కొట్టం కార్యక్రమం జగిత్యాల పట్టణాన్ని ఆచార్యులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మరియు బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వశర్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం. ఆ రోజే ఉదయకాలం ఎనిమిది గంటలకు సీతారాముల కళ్యాణం, సీతారాములకు అభిషేకం, ఫల పంచామృత అభిషేక కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి పదహారవ తేదీ పదిహేడవ తేదీ కార్యక్రమంలో పాల్గొండి. రాత్రి వేళ ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్వామివార్లకు పల్లకి సేవ కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి మాతలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం. జై భవానీ.